దేశవ్యాప్తంగా ఎన్డీఏకి పోటీగా ఇండియా కూటమి ఎదుగుతుందని, 2029లో రాహుల్ గాంధీ ప్రధాని కావడం తథ్యమని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు డాక్టర్ టీకే విశ్వేశ్వరారెడ్డి తెలిపారు. పులి మేక కథతో మాదిరిగా ప్రధాని మోదీని ప్రజలు రెండుసార్లు నమ్మారని, మూడోసారి నమ్మాలా వద్దా అనే డైలమాలో పోటాపోటీ మెజారిటీ ఇచ్చారని, ఇక నాలుగవసారి ఎట్టి పరిస్థితుల్లో నమ్మబోతారని ఆయన పేర్కొన్నారు. పేపర్ మిల్ మెయిన్ గేట్ ఎదురుగా గల శ్రీకృష్ణ సాయి కళ్యాణ మండపంలో మంగళవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, స్విస్ బ్యాంక్ నుంచి నల్లధనం వెనక్కి తీసుకువచ్చి ప్రజల ఖాతాల్లో 15 లక్షల రూపాయల చొప్పున వేస్తారని చెప్పిన మోదీ మాట నిలబెట్టుకోలేదని, అలాగే రాష్ట్ర విభజన సమయంలో ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చలేదని విమర్శించారు. ఇక ఎట్టి పరిస్థితుల్లో మోదీని నమ్మే పరిస్థితి లేదని ఆయన పేర్కొంటూ, వచ్చే ఎన్నికల్లో రాహుల్ ప్రధాని కావడం ఖాయమన్నారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా గురించి జగన్ అడగలేదని, చంద్రబాబు కూడా అడగడం లేదని విశ్వేశ్వరారెడ్డి పేర్కొంటూ, అందుకే ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ వైపు ప్రజలు ఎదురు చూస్తున్నారన్నారు. అనంతరం ఆయన పలువురు పూలమాలలతో శాల్వాతో సత్కరించారు. ఇక బెజవాడ రంగారావు, దేవతా సుధాకర్, కిషోర్ కుమార్ జైన్, అబ్దుల్లా షరీఫ్, కాటం రవి పాల్గొన్నారు.
ఈ శూన్యమాసం అండి. ఈ నెలలో ఏమి ఓపెనింగ్లు కానీ ఆఫీసులు కానీ ఓపెన్ చేయకూడదు. నెక్స్ట్ 3వ తారీఖు నుంచి భాద్రపద మాసం వస్తుందంటే మన దశమి దసరా ఉత్సవాలు వస్తాయి. 5వ తారీఖు ఉదయం 8 గంటలకే జిల్లా Congress office municipal colony cricket ground ఎదురుగుండా మా బిల్డింగ్ ఉంది. పైన బిల్డింగ్లో పై అంతస్తులో 2 హాల్స్, 2 బెడ్రూమ్స్, డైనింగ్ ఇవన్నీ ఉన్నాయి. అది మరి నేను జిల్లా ప్రెసిడెంట్ ఉన్నంత కాలం కూడా అది జిల్లా పార్టీ ఆఫీస్గానే ఉపయోగిస్తాం. 5వ తారీఖు ఉదయం 8 గంటలకే పార్టీ ఆఫీస్ ఓపెనింగ్ అవుతుంది. ఆఫీస్ రెగ్యులర్గా డైలీ ఉంటుంది. అక్కడ గుమస్తా ఉంటుంది. నేను కూడా ఉదయం 10 to 1 అందరికీ అందుబాటులో, కార్యకర్తలు కానివ్వండి ప్రజలకు కానీ అందరికీ అందుబాటులో ఉండి మరి ఎవరికి ఏ సమస్యలు వచ్చినా అవి ప్రభుత్వాధికారుల దృష్టికి తీసుకెళ్తాం జరుగుతుంది. ఆ పక్కనే గ్రౌండ్ ఉంది, పెద్ద గ్రౌండ్. మనకి పెద్ద మీటింగులు పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. అలాగే కార్యవర్గ సమావేశాలు కానీ ప్రెస్ మీట్లు కానీ అక్కడే జరుగుతాయి. జిల్లా కాంగ్రెస్ మీటింగ్ ప్రతి నెల ఒక రోజు ఫిక్స్ చేస్తాం, అందరితోటి మాట్లాడి ఆ రోజు మాత్రం ఇక్కడ కళ్యాణ మండపంలోనే ప్రతి నెల నెలకు ఒకసారి మాత్రం జిల్లా కాంగ్రెస్ మీటింగ్ కంపల్సరీగా జరుగుతుంది. అంతేకాకుండా త్వరలోనే ఒక నెలలో వినాయక చవితికి కమిటీ అనౌన్స్ చేశారు. దసరా నాటికి మిగతా మన మండలాలు కానివ్వండి, మన జిల్లాలో 19 మండలాలు ఉన్నాయి. అలాగే మండలాలు, అలాగే విభాగాలు, అన్ని విభాగాలు, మహిళా విభాగం, ఎన్ఎస్యు, ఐఎన్టీయూసీ, అలాగే యూత్, అన్ని మొత్తం అన్ని విభాగాలు కూడా ప్రక్షాళన చేసి అన్ని విభాగాలకు కూడా ఒక నెలలోనే కమిటీ వేయడానికి ట్రై చేస్తాం. ఎవరైనా ఇంట్రెస్టెడ్ కానీ ఆల్రెడీ సీనియర్ లీడర్స్ చాలా మంది ఉన్నారు. వాళ్ళకి కావాల్సి ఇతను బాగా పనిచేస్తాడు, ఎఫిషియెంట్ అనుకున్న వాళ్ళ బయోడేటాలు నా వాట్సాప్కి పంపిస్తే మరి ఇక్కడ ఆల్రెడీ స్టేట్ లీడర్స్ ఉన్నారు. నేను మళ్ళీ మన నగర అధ్యక్షులు అందరూ కూర్చుని ఎవరు బాగుంటుంది అనేది డిసైడ్ చేసి దాన్ని వైఎస్ షర్మిల మేడం దృష్టికి తీసుకెళ్లి మ్యాక్సిమం వీలైనంత వరకు దసరా టైంకి కల్లా కూడా కంపెనీలన్నీ కూడా విజయదశమి నాటికి కంపెనీలన్నీ కూడా వేయడానికి ప్రయత్నం చేస్తాం. దానికి అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుతున్నాం. అలాగే ప్రజా సమస్యల మీద నిత్యం పోరాటం జరుగుతుంది. ఎందుకంటే మొన్నటి వరకు నేను ఇండివిజువల్గానే పోరాటం చేస్తుండే, ఈవేళ ఒక కాంగ్రెస్ పార్టీ అనే ఒక అండ, ఒక జిల్లా కాంగ్రెస్ పార్టీ హోదా వచ్చింది కాబట్టి మరి డైలీ కాకపోయినా వారానికి 2 సార్లు ఒకసారి అయినా సరే మన రాజమండ్రి నగరంలో కానీ జిల్లాలో ఉన్న సమస్యల మీద కంటిన్యూస్ పోరాటం చేస్తూనే ఉంటాం. అలాగే సిపిఎం నుంచి మన అరుణ్ ఫోన్ చేశాడు, సిపిఎం జిల్లా జనరల్ సెక్రటరీ. అలాగే సిపిఐ నుంచి మధు జిల్లా జనరల్ సెక్రటరీ, అతను కూడా ఫోన్ చేశాడు. సార్ మీరు వచ్చారు, మాకు చాలా ఆనందమైంది, మనందరం కలిసి ధర్నాలు కానీ పోరాటాలు కానీ ఉమ్మడిగా కూటమి తరపు నుంచి, ఎన్డీఏ కూటమి తరపు నుంచి మనందరం చేస్తామని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఉభయ కమ్యూనిస్ట్ పార్టీని కలుపుకుని కాంగ్రెస్ పార్టీ కలిసి మరి రేపటి నుంచి, రేపంటే రేపు కాకపోతే ఎల్లుండి ఈ సమస్యల మీద, ప్రజా సమస్యల మీద కంటిన్యూస్గా పోరాటం చేయడం జరుగుతుంది. నాకు మరి జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యంగా వైఎస్ షర్మిల మేడం లేదు, విశ్వేశ్వరరెడ్డి గారి గురించి నాకు తెలుసు, ఆయన కంపల్సరీగా జిల్లా కమిటీలో ఉండాలి, ఆయనే జిల్లా అధ్యక్షుడిగా ఉండాలని పోరాటం చేసి నన్ను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా తీసుకొచ్చినటువంటి వైఎస్ షర్మిల గారికి మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
కాలం పాటు పనిచేశారు. గతంలో సమైక్యాంధ్రగా ఉండేటప్పుడు అనేకమైన కార్యక్రమాలు మరి విశ్వేశ్వరరెడ్డి గారు మరి కాంగ్రెస్ పార్టీలో కీలకమైన నేతగా వ్యవహరించారు. అటువంటి వ్యక్తిని ఈ రోజు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఖర్గే గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ చీఫ్ షర్మిలారెడ్డి గారు వారి యొక్క సర్వీస్ను దృష్టిలో ఉంచుకుని ఈ జిల్లాకు ఒక సమర్థవంతమైన నాయకుడు కావాలని చెప్పేసి వారిని జిల్లా అధ్యక్షులుగా నియమించడం జరిగింది. ఆ సందర్భంగా వారికి ప్రత్యేకించి అభినందనలు తెలియపరుచుకుంటున్నాం. మొన్న 2 రోజుల క్రితం అఖిల భారత కాంగ్రెస్ కమిటీ, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కార్యవర్గాన్ని ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీకి అత్యధిక ప్రాధాన్యత మరి ఢిల్లీ ఏఐసిసి వారు ఇవ్వడం, అదేవిధంగా షర్మిలారెడ్డి గారు మరి రాజమండ్రి మీద ప్రత్యేకమైన దృష్టి సారించి మరి జిల్లా నుంచి నేను రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడిగా మరి రాష్ట్రంలో 13 మంది ఉపాధ్యక్షులు ఉంటే అందులో ఒక కీలకంగా నేను ఒక ఉపాధ్యక్షుడిగా నన్ను నియమించారు. షర్మిలారెడ్డి గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు. గతంలో మరి శ్రీకాకుళం మొదలుపెట్టి చిత్తూరు వరకు కూడా రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేసి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా 3 సంవత్సరాలు సుదీర్ఘంగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఆర్నిశలు కష్టపడి పనిచేయడం జరిగింది. ఈరోజు షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో మరి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ 2029లో అధికారం వచ్చే దిశగా మరి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా సమీకరించుకుని పార్టీని బలోపేతం చేయడానికి నా వంతు నేను కృషి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో ఉండేటువంటి ఏ నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఒక బలమైన కార్యవర్గాన్ని, బలమైన కేడర్ను కలిగి ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటూ మరి విశ్వేశ్వరరెడ్డి గారు నిరంతరం కూడా వర్క్ చేసే వ్యక్తి. అదేవిధంగా మిత్రుడు బాలిపల్లి మురళి గారు 3 టైమ్స్ నగర కాంగ్రెస్ అధ్యక్షుడిగా గత 6-7 సంవత్సరాలుగా పార్టీ బలోపేతానికి వారు కృషి చేస్తున్నారు. వారి సర్వీస్ మళ్ళా దృష్టి ఉంచుకున్న మేడం గారు సిటీ కాంగ్రెస్ అధ్యక్షులుగా నియమించడం జరిగింది. అదేవిధంగా అరుణకుమారి గారు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా గతంలో పనిచేస్తారు. వారిని రాష్ట్ర కార్యవర్గంలో ప్రధాన కార్యదర్శిగా కూడా తీసుకోవడం, అదేవిధంగా రాజమండ్రి చెందినటువంటి ఎస్ఎన్ రాజా గారు మన యొక్క జిల్లా నుంచి ఆయన్ని కూడా జనరల్ సెక్రటరీగా చేయడం, అదేవిధంగా రాష్ట్ర ఏఐసిసి సిడబ్ల్యూసీ మెంబర్గా ఉన్నటువంటి గిడుగు రుద్రరాజు గారు రాజమండ్రి పార్లమెంట్ సభ్యులుగా వారు పోటీ చేయడం, వారిని కూడా Maharashtra Congress committee AICC election observer కూడా పంపించడం జరిగింది. ముఖ్యంగా చూసినట్లయితే రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఒక రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లాలో అత్యధిక ప్రాధాన్యత అఖిల భారత కాంగ్రెస్ కమిటీ కానీ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కానీ మరి ఈ యొక్క జిల్లా మీద ప్రత్యేకమైన దృష్టి సారించింది. మరి నా వంతు కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఈ జిల్లాతో పాటు మరి కొన్ని జిల్లాలు కూడా నన్ను పంపిస్తారు. అయినప్పటికీ పార్టీ బలోపేతం చేయడానికి మరి కాంగ్రెస్ పార్టీ కేడర్ని అందరం కూడా కలుపుకుని పార్టీ బలోపేతం నా వంతు నేను కృషి చేస్తాను. ముఖ్యంగా నేను ఈ స్థితికి వచ్చే కారణం ఈ తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా నాకు ఎప్పటికప్పుడు టచ్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తూ మరి కాంగ్రెస్ పార్టీలో అంచెలంచెలుగా ఈ స్థాయికి తీసుకొచ్చారంటే అది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సెలవు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలందరూ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ.
రెడ్డి గారిని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నియమించడం జరిగింది. అలాగే బాలేపల్లి మురళీధర్ గారు సీనియర్ కాంగ్రెస్ నాయకులు, ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడుతున్న నాయకులు, ఆయన్ని మరలా సిటీ అధ్యక్షులుగానే కొనసాగించడం జరిగింది. అలాగే మాజీ డిసిసి అధ్యక్షులు సీనియర్ నాయకులు మార్టిన్ లూథర్ గారు స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా ఆయన్ని నియమించడం జరిగింది. అలాగే నన్ను రాష్ట్ర జనరల్ సెక్రటరీగా కూడా నియమించడం జరిగింది. మా అందరి తరపు నుంచి షర్మిల మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే గిడుగు రుద్రరాజు గారికి కూడా మా అందరి తరపు నుంచి, మా జిల్లా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఈ సంవత్సర కాలంలో నేను డీసీసీగా చేస్తున్న ఈ సంవత్సర కాలంలో నాకు సహకరించిన ప్రతి ఒక్క నాయకులకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నాకు సహకరించిన మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కొవ్వూరు నియోజకవర్గంలో నేను 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశాను, మీకు అందరికీ తెలిసిన విషయమే. 2014లోనే నేను సర్పంచ్గా గెలిచాను ఇండిపెండెంట్గా. నా సొంత గ్రామం వచ్చేసి పెరవలి మండలం ముక్కాంలా. అప్పటి నుంచి 2014 నుంచి ఈ రోజు వరకు కూడా నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేస్తూ నా తోటి వారు అందరితో కలిసి నేను ఇక్కడి వరకు వచ్చాను. అంటే కష్టపడి పనిచేసే వారందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ గుర్తిస్తుంది అనడానికి నేనే చిన్న ఉదాహరణ. ఎందుకంటే చిన్న స్థాయి నుంచి ఇక్కడి వరకు వచ్చాను నేను. దానికి నేను కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి, కాంగ్రెస్ పార్టీ భావజాలానికి కట్టుబడి ఇక్కడి వరకు నేను వచ్చాను. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి అభివృద్ధి కోసం కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. అలాగే పార్టీ ఏ బాధ్యత చెప్పినా సరే మనస్ఫూర్తిగా చిత్తశుద్ధితో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేమందరం కూడా ఇప్పటి వరకు ఎలా అయితే పనిచేస్తామో ఇక ముందు కూడా కలిసి పనిచేస్తాం, పార్టీ బలోపేతానికి కృషి చేస్తాం. అలాగే విశ్వేశ్వరరెడ్డి గారు కూడా సీనియర్ నాయకులు, ఆయనకు అనుభవం ఉంది. ఆయన అనుభవం ఆయన చక్కగా అన్ని రంగరించుకుని ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకున్నాం. ఇప్పటి వరకు నాకు సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you sir.
అయితే నా సేవలను గుర్తించి మొట్టమొదటిసారిగా డాక్టర్ శైలజానాథ్ గారు వారు నగర అధ్యక్షులుగా నియమించడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి పిసిసి అధ్యక్షులు గౌరవశ్రీ గిడుగు రుద్రరాజు గారు కూడా నన్ను నా సేవలను గుర్తించి మరలా రెండోసారి నగరాధ్యక్షులుగా నియమించారు. అట్లాగే ఇప్పుడు మా గౌరవ షర్మిలమ్మ గారు కూడా మూడవసారి సిటీ అధ్యక్షులుగా నాకు అవకాశం ఇచ్చి పార్టీ పటిష్టతకు కృషి చేయమని ఆదేశించడం జరిగింది. వారికి రుద్రరాజు గారికి, శైలజానాథ్ గారికి, అట్లాగే షర్మిలమ్మ గారికి మరీ మరీ నా తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను నగరాధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా ఆఫీస్ మెయింటైన్ చేస్తూ కార్యవర్గాన్ని ప్రతిసారి కూడా ఏర్పాటు చేసుకుంటూ నా వంతు బాధ్యతగా నగరంలో అలాగే రూరల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు కృషి చేస్తూ వచ్చాను. ఇప్పుడు మూడవసారి నాపై ఉంచినటువంటి బాధ్యతను సక్రమంగా నివర్తిస్తాను. అట్లాగే సిటీలో మరలా నూతన కార్యవర్గాన్ని, అలాగే వివిధ విభాగాల అధ్యక్షులను, అలాగే యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ ఇవన్నీ కూడా అవసరార్థం పెద్దలతో చర్చించి మార్పు చేసుకుంటూ నగరంలో కాంగ్రెస్ పార్టీని పటిష్టపరచడానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేసుకుంటూ, అలాగే పెద్దలు విశ్వేశ్వరరెడ్డి గారు జిల్లా అధ్యక్షులుగా వచ్చారు, అలాగే మార్టిన్ గారు ఉపాధ్యక్షులుగా వచ్చారు, అరుణ్ కుమార్ గారు ప్రధాన కార్యదర్శిగా వచ్చారు, అలాగే రాజా గారు ప్రధాన కార్యదర్శి.
రాష్ట్ర కార్యదర్శి
వీరందరితో సమన్వయం చేసుకుంటూ మేమంతా కూడా కలిసి సమన్వయంతో ముందుకు వెళ్తూ పార్టీని పటిష్టపరుస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
మేము నమ్మే దేవుడి మీద ప్రమాణకం చేసి
అంతా నిజమే చెప్తా.
రాహుల్ గాంధీ అలాగే.